చంద్రమోహన్ గారు మేనల్లుడు పాణి అనేవాడు ఉన్నాడు అక్కడ, నేను ఇంకో చిన్న రూమ్లో ఉన్నాను. ఆవిడకి వచ్చి చాలాసేపు చాలాసేపు డిస్కస్ చేసి పన్నెండు దాటేసింది, ఒంటి గంట అవుతుంది. అప్పుడు ఒక డెసిషన్ తీసుకుని వెళ్ళారు. దానికి ముందు కథ చెప్తాం. రఘు, ఇప్పుడు మౌళి గారేమో తేల్చట్లేదు, చిరంజీవి గారి డేట్స్ పోయేట్టుగా ఉన్నాయి, ఏదో ఒకటి చెయ్యాలి. నేను నీ వర్క్ నేను చూశాను, ఎక్కడ నాగార్జున సాగర్లో నువ్వు ఆ షూటింగ్ వచ్చావు కదా, అడ్జస్ట్మెంట్కి వచ్చావు. అమాయక చక్రవర్తి ఆ సినిమాకి డైరెక్టర్ జనార్దన్ అని చెప్పి బాపిరెడ్డి గారు అల్లుడు కూడాను, అతన్ని డైరెక్టర్ చేయడానికి ఆ సినిమా ఆయన ప్లాన్ చేశారు. వాళ్ళ పిల్లల పేరున లారిణి చిత్ర అనే ఒక బ్యానర్ పెట్టి జనార్దన్ డైరెక్టర్ చేసి నవకాంత్ అనే అతన్ని కెమెరామెన్గా పెట్టి అంతా ఫిక్స్ అయిపోయింది. చంద్రమోహన్, విజయశాంతి ఒక పెద్ద డైరెక్టర్ ఉన్నారు అప్పుడు, పుట్టన్న కండగళ్ళు అని, చాలా గొప్ప డైరెక్టర్. ఆయన చేసిన అప్పట్లో సూపర్ హిట్ కర్ణాటకలో మానస సరోవరం అనేది. ఆ సబ్జెక్ట్ని బాపిరెడ్డి గారు కొని ట్రీట్ చేసి అమాయక చక్రవర్తి పేరున జనార్దన్ డైరెక్షన్ తీయడానికి అనుకున్నప్పుడు నవకాంత్ అనే కెమెరామెన్ను ఒక రెండు రోజులు ఉండగలుగుతున్నాడు. తర్వాత హిందీ సినిమాకి వెళ్ళాలి, ఒక వారం రోజులు వెళ్ళిపోవాలి. అప్పుడు తన కొలీగు, చాలా బెస్ట్ ఫ్రెండ్ అయిన నా గురువు గారు గోపాలరెడ్డి గారు, రెండో గురువు గారు స్వామి గారి తర్వాత నెక్స్ట్ గురువు గోపాలరెడ్డి గారు కదా, అతన్ని ఇక్కడ అడ్జస్ట్మెంట్కి పిలుద్దాం, గోపాలరెడ్డి గారు వచ్చి కంట్రోల్ చేస్తాడు, తనేమో హిందీ సినిమాకి వెళ్తాడు అనుకున్నప్పుడు, అంటే క్లాష్ అంటాం మేము టెక్నికల్గా, క్లాష్ అడ్జస్ట్మెంట్, ఒక మెయిన్ కెమెరాని బదులు ఇంకో కెమెరాని వస్తే దాన్ని క్లాష్ అంటాం అనమాట. గోపాలరెడ్డి గారు రావాలి, అది ముందే మాట్లాడుకున్నారు. అయితే ఇక్కడ వచ్చిన ఇది జరిగింది, విధి వైపరీత్యం ఏంటంటే, నేను నిజంగా ఫస్ట్ పిక్చర్ మగమహారాజు కాదు, నాకు ముందు ఒక సినిమా స్టార్ట్ అయింది కొత్త దంపతులు అనేది. ఆ విషయాలు వేరే డీటెయిల్డ్గా చెప్తాను. అది అయిపోయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ లేకుండా అలా ఉండిపోయింది. అప్పుడు నేను మళ్ళీ గోపాలరెడ్డి గారు పిలిచి, ఖాళీగా ఉన్నావు కదా రా నా దగ్గర రా, నువ్వు ఉంటే నాకు చాలా బాగుంటుంది అని చెప్పి నన్ను మళ్ళీ వెనక్కి రమ్మన్నారు. నేను కూడా భేషజాలు లేకుండా వెళ్ళిపోయి గురువుగారి దగ్గర నేను మొదలుపెట్టాను. అలాగా ముద్దమందారం అయింది, నెలవంక అయింది, రెండు జడల సీత అయింది, ఇలా జరుగుతూనే ఉన్నాయి.
నాలుగు స్తంభాలట.
అక్కడ షెడ్యూల్ అయిపోగానే సినిమా అయిపోద్ది అనమాట. ఒక వారం రోజుల్లో రెండు జడల సీత మొత్తం సినిమా టోటల్గా ర్యాపప్ చేసేస్తారు షూటింగ్ పార్ట్. ఆ టైంలో పెద్ద తుఫాన్ వచ్చేసి వైజాగ్ అంతా ఆల్మోస్ట్ నాన్ స్టాప్గా, నేను కూడా ఉన్నాను అక్కడ, ఆ పెద్ద హాల్లో షూటింగ్ చేసేవాళ్ళం. దీంట్లో బీచ్ రోడ్డు, రామకృష్ణ బీచ్ అంటాం కదా, అక్కడ ఆ లోపలే మోటార్ బైక్, సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది.